కాంగ్రెస్ బీఆర్ఎస్ డ్రామాలతో ప్రజలు విసిగిపోయారని మల్కాజ్గిరి ఎంపీ etela rajender అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా విశ్వాసాన్ని కోల్పోయిందని విమర్శించారు. అసలు ఏం సాధించారని రేవంత్ సంబరాలు చేస్తున్నారని ఈటెల ప్రశ్నించారు. హోదా మరిచి revanth reddy చిల్లర మల్లర మాటలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వ తీరుకు నిరసనగా రేపు సాయంత్రం మూడు గంటలకు బహిరంగ సభ నిర్వహించనున్నారు. ఈ సభకు కేంద్ర మంత్రి జేపీ నడ్డా హాజరవుతున్నారని తెలిపారు.